ఏం జరుగుతుంది అసలు ఈ రాష్ట్రంలో? ఎన్ని కథలు చెప్పిండి ముఖ్యమంత్రి? లోన్లు తీసుకోనోళ్ళు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ తెచ్చుకోపోన్రి, 2 లక్షలు రుణం తెచ్చుకోన్రి. కేసీఆర్ 1 లక్షనే మాఫ్ చేసిండు, నేను చేస్తా, డిసెంబర్ 8 వరకు బ్యాంకులకు ఓన్రి తెచ్చుకోన్రి, 9 తారీఖు నేను వస్తున్నా, సంతకం పెడతా, 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. 2 రూపాయలు మాఫ్ అయిందా? 2 లక్షలు అన్నాడు. డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 రానే వస్తుంది. ఏమైందా రేవంత్ రెడ్డి అంటే రేపో ఎల్లుండి అంటాడు. నేను డిసెంబర్ 9 2023 అని చెప్పినా, 28 అని చెప్పినా, 29 అని చెప్పినా అని అంటాడు. ఆయన మామూలుడు కాదు. నిజంగా తప్పు రేవంత్ రెడ్డి కాదు. నిజంగా రేవంత్ రెడ్డి గారిని అభినందించాలి ఒక విషయంలో. రేవంత్ రెడ్డి గారిని ఒక విషయంలో అభినందించాలి. ఏ విషయంలో? ఆయన చాలా స్పష్టతలో ఉన్నాడు. ఎంత మంచిగా చెప్పిండు ఆయన. ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, ప్రజలు మోసపోవాలనే కోరుకుంటారు, మోసం చేసేటోళ్ళనే నమ్ముతారు. టీవీలోనే చెప్పిండు, ఇది ఏం ఆటోమేటిక్ కూడా చెప్పలే ఆయన. మోసం చేసేటోళ్ళనే నమ్ముతారు కాబట్టి మేము మోసపు మాటలే చెప్తాం, మోసపోతే మీ కర్మ అన్నాడు. అందుకే ఇప్పుడు నేను అక్కడ పోయినా, నేను రామలక్ష్మణులపల్లి అని ఒక ఊరుంటుంది ముస్తాబాద్ మండలంలో, ఆడికి పోయినా. అక్కడ రేణుకా ఎల్లమ్మ గుడి కడితే ఆడ దేవుడికి దండం పెట్టుకోమంటే పోయినా. పోయి బయటికి రాగానే 5-6 గ్రామాల రైతులు వచ్చిండ్రు. కొండాపూరోళ్ళు, పదిరోళ్ళు, రామలక్ష్మణుల పల్లెోళ్ళు, ఆ చుట్టుపక్కల గ్రామాల రైతులందరూ, హరిదాస్ నగరోళ్ళు, అందరు ఆవునూరోళ్ళు, వాళ్ళందరూ వచ్చిండ్రు. వచ్చి అన్న పంటలు ఎండిపోతాయి, పొలాలు ఎండిపోతాయి, జర నీళ్ళు ఇప్పి అన్నారు. ఏం చెప్పాలి నేను వాళ్ళకు? పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్ళు ఇప్పి అని అడిగిండ్రు. నేను ఒకటే అన్న వాళ్ళని, మీకు యాదికుందా, కేసీఆర్ ఉన్నప్పుడేమో ఏప్రిల్ నెలలో ఎర్రటి ఎండల్లో నర్మాల చెరువు అలుగు దున్నుతుండే, అలుగు దుంకుతుండే, మీకు యాదికుందా అని అడిగిన. మరి ఇప్పుడెందుకు అయితలేదు, ఇప్పుడెందుకు దుంకుతలేవు చెరువులు అలుగులని అడిగిన. పాపం తెలియదు వాళ్ళకు.